పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
ఇచ్చింది పోగొట్టుకున్నారు. మళ్ళీ మనం చూస్తున్నాం అన్నమాట.
ఒక్కరిని తీసుకొచ్చి ఓటు వేయించడం, మన ఓటు యొక్క ప్రాధాన్యత చెప్పడం, ఓటు విలువ చెప్పడం, కాబట్టి ఓటు ఎవరు వేయకుండా ఉండకుండా ఉండే విధంగా తప్పకుండా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేస్తే కండి. ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక ఆయుధం. మీరు ఇచ్చే తీర్పు దాన్ని దుర్వినియోగం చేయడమో వినియోగించుకోకపోవడమో అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి స్వచ్ఛందంగా కుటుంబ సభ్యులతో సహా వచ్చి ఓటు హక్కును వినియోగించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా. మీ మీ వార్డులలో, మీ మీ డివిజన్లో యూరియా అందక రైతులు అవస్థ పడిన విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు యూరియాను బ్లాక్ మార్కెట్ తరలిస్తున్నారు, దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు తప్ప రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. వీళ్ళు గత ప్రభుత్వం లెక్కనే ప్రతిసారి కేంద్ర ప్రభుత్వాన్ని ఆడి పోసుకోవడం తప్ప, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడం తప్ప వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చర్య తీసుకున్నారు?
వీళ్ళ ప్రణాళిక ఏంది? రైతులను ఆదుకోవడానికి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం తిట్టులు బంద్ చేయాలి? వీళ్ళ ప్రణాళిక ఏంది? రైతులను ఆదుకోవడానికి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం తిట్టులు బంద్ చేయాలి? మీరు ఏం చేస్తారో ఫస్ట్ చెప్పండి. పోయిన ఎంత కటకట వాళ్ళ అవస్థలు చెప్పరాదు. వాళ్ళ అవస్థలు ఏమనంటే టీవీల ముందు రావడము, పత్రికా విలేకరుల సమావేశం పెట్టడము, ఇంత యూరియా ఇచ్చడము, ఇంత సప్లై ఇచ్చడము, నిజంగా రైతు అందుతుందా? బ్లాక్ మార్కెట్ పోతుందా? బయట అడ్డగోలు అమ్ముకుంటున్నారా? మరి రైతులు ఇంత అవస్థలు పడడానికి కారణమేది? పోయినసారే ఇబ్బందులు పడ్డారు. కనీసం ఒక సమీక్ష నిర్వహించి పోయినసారి ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బందులు ఈసారి పడద్దు, ఈసారి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని చెప్పి రైతులను ఆదుకోవాలని చెప్పి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఏ పత్తు రాజకీయాలే. ఏమన్నంటే ఓలుకోలు తిట్టుకోవడం, ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిట్టడం, బీఆర్ఎస్ కాంగ్రెస్ తిట్టడం, రైతుల గురించి ఆలోచించిన పాపన వాళ్ళు వీళ్ళు రెండు పార్టీలు కూడా గదే చేసారు. వాళ్ళ ప్రభుత్వం హయాంలో ఇదే పరిస్థితి, ఇప్పుడు ఈ ప్రభుత్వం హయాంలో అదే పరిస్థితి. కానీ రాజకీయ విమర్శలు చేసుకుంటారు తప్ప రైతులు ఆదుకోవాలన్నటువంటి ఆలోచన లేకపోవడం దుర్మార్గం. ఇవాళ ఇప్పటికైనా నేను అప్పీల్ చేస్తున్నా, మీరు రాజకీయ విమర్శలు ఓలుకో తిట్టుకోవడం పనిచేయండి. ఫస్ట్ రైతులు ఇబ్బంది పడుతున్న గురించి ఆలోచించండి, వాటి గురించి చర్చ జరపండి, వాటి గురించి విమర్శలు చేసుకోండి. దాన్ని పక్కకు పెట్టి ఓలుకొని విమర్శ చేసుకొని ఇష్యూని పక్కదారి ప్రయత్నం చేయడం, ఈ రెండు పార్టీలు ఒకటి ఉద్యోగుల సమస్యలను, ప్రజల సమస్యలను తప్పుదారి దృష్టి మళ్లించి ఊరుకొని తిట్టుకొని ఒక ప్లాన్ ప్రకారం ఇద్దరు కలిసి ముందుకు పోతున్నారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాయండి. దానివల్ల రైతులు నష్టపోతున్నారు. యూరియా అందించాల్సిందిగా నేను అప్పీల్ చేస్తాను.
సంజయ్ గారు, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఫర్దర్ గా లోకల్ గవర్నమెంట్ అంటే కాళేశ్వరం ఇష్యూలో సిబిఐకి ఇవ్వని చెప్పేసి అన్నారు. సిబిఐ ప్రోగ్రెస్ ఏం లేదు. యాక్చువల్ ఆల్సో విక్టిమ్ కదా ఫోన్ ట్యాపింగ్ కేసులో.
రాష్ట్రం అయిపోయాడు, నాదే ఫోన్ ట్యాప్ చేసి అని చెప్పి ఆయనే అయిపోయాడు. నిన్న వాళ్ళ రాష్ట్ర మంత్రి అయిపోయాడు. మరి రాష్ట్ర మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేస్తుందంటే ఎవరు చేస్తున్నారు? వాళ్ళ మంత్రులు వాళ్ళే చేస్తున్నా, ముఖ్యమంత్రి చేస్తుండ్రా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తుర్రా? ఇప్పుడు ముఖ్యమంత్రికి అయితే ఇప్పుడు చెప్పిన మంత్రి ఒక ఇంపార్టెంట్ మినిస్టర్ ఆయనే. ఆ మినిస్టర్ అయితే ఆలోచన ఉండాలి కదా.
ఆయన ఫోన్ ట్యాపింగ్ అవుతుందంటే మరి ఎవరు చేస్తున్నారు? మరి కేసీఆర్ బిడ్డచ్చే బయట అయిపోయింది. రాష్ట్ర ముఖ్యమంత్రి మేము చర్యలు తీసుకుంటాం, ఇక చూడు అగ చూడు నన్ను చూడు అందరం చూడ. ముఖ్యమంత్రి మేము చర్యలు తీసుకుంటాం, ఇక చూడు అగ చూడు నన్ను చూడు అందరం చూడనట్టు ఊకాదప్పుడు ఉపన్యాసం ఇచ్చాడు. కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం మీద ఏ ఇష్యూలనైనా అరెస్ట్ చేసే దమ్ము నీకుందా? మన కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము నాకు లేదు, నాకు అరెస్ట్ చేసే దమ్ము నీకుందా? మన కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము నాకు లేదు, నాకు రేషం లేదు, నాకు రోషం లేదు. మీద చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది.
ఆల్రెడీ కాళేశ్వరం విషయంలో అన్నారు కదా.
బండి సంజయ్ భార్య కన్నా ఎక్కువ నన్నే ప్రేమిస్తున్నానే అన్నారు. ఈ రెండు విషయాలు ఏమి?
ఎంఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో సంసారం చేస్తున్నది, బీఆర్ఎస్ పార్టీకి కన్ను కొడుతున్నది. వాళ్ళ వివరం సంసారం చేస్తున్నది, బీఆర్ఎస్ పార్టీకి కన్ను కొడుతున్నది. వాళ్ళ వివరించాలి. అది నేను మళ్ళీ చెప్తున్నా, నేను మాకు మా కుటుంబం కంటే ఈ దేశము, దేశ భద్రత ముఖ్యము, ధర్మం ముఖ్యం. గ్యారంటీ తెలుసుకుంటాం. ఎందుకు తెలుసుకుంటాం అంటే రామాయణంలో మొన్న చెప్పిన రామాయణంలో రాముడు ఎప్పుడు రావణునే తలుచుకుంటాడు, రావణాసురుడిని. మహాభారతంలో ఎంఏ పార్టీని నామ రూపాలు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడమే భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. కాబట్టి ఎంఏ పార్టీ ప్లాన్ ప్రకారము అన్నను కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాడు, తమ్ముడేమో ఇంకో పార్టీ సపోర్ట్ చేస్తాడు. వీళ్ళిద్దరూ లోపాక ఈయన ప్రతిపక్షాలకు సపోర్ట్ చేసుకుంటా ఈయన అదో రకంగా బ్లాక్మెయిల్ చేసి పైసలు సంపాదించుకుంటారు. కాబట్టి ఎంఏ పార్టీని త్రిబుల్ తలాక్ విషయంలో ముస్లిం మహిళలు ఆలోచిస్తున్నారు, దాన్ని ఎంఏ పార్టీ గుర్తుంచుకోవాలి.
కరీంనగర్ కార్పొరేషన్ ఎన్ని మనం మ్యాజిక్ ఫిగర్ దాటే అవకాశం?
ఈ ఎలక్షన్ కోడ్ కదా మనం
సరే, కాళేశ్వరం విషయంలో సిబిఐ విచారణకి ఇవ్వాలి, అట్లే చేస్తామని మీరే అన్నారు కదా,
మా భుజం మీద తుపాకీ కాల్సినట్టు అంత పిచ్చోళ్ళం కాదు, ఎడ్డోళ్ళం కాదు మేము.
మొన్న ముఖ్యమంత్రి
నేను ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, నీకు అరెస్ట్ చేసే దమ్ముందా లేదా? అరెస్ట్ చేస్తావా చేయవా? నీతో చేత కాదని చెప్పి నువ్వు అను, నాతో కాదు అని చెప్పాను.
నీకున్నదా తమ్ముడు?
నాతో కాదు అని చెప్పాను. ధన్యవాదాలు.
సంజయ్ గారు, లాస్ట్ క్వశ్చన్. మొన్న ముఖ్యమంత్రి తన ఇంట్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీ కొలీగ్, మీ సహచర మంత్రి పైన కిషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటాము అని అన్నారు. ఇప్పటికి అసలు దాని నిధులే లేవు. ఇన్ఫాక్ట్ కిషన్ రెడ్డిని కిషన్ రావుగా పేరు మార్చుకో అని చెప్పి ఇట్లాంటి సెటరికల్ కామెంట్స్ చీఫ్ మినిస్టర్ చేశారు.
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కులాల ప్రస్థానం తీయడము అది మూర్ఖత్వం. కులాల ద్వారా రాజకీయాలు చేయాలనుకుంటే ఇలా ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు పైకి రాడు, భూస్థాపితం అయిపోతాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారాలు చూసిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావుడే కులరహిత సమాజ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నాడు. అంబేద్కర్ గారి ఆలోచన తూట్లు పడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ముఖ్యమంత్రి తన వ్యవహారశైలి మార్చుకోవాలి. ఈ అడ్డగోలు విమర్శలను అర్థం పర్థం చేస్తారు.
సంజయ్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయాలు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, జగిత్యాలలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ లో చూస్తున్న తీరు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని వాళ్ళ పార్టీని వాళ్ళు నాశనం చేసుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాశనం చేసుకోవడానికి ఇతర పార్టీలకు అవకాశం ఇయ్యరు, వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఆ బంపర్ ఆఫర్ ఇంకొకరికి ఇయ్యరు. ఈ జగిత్యాల తెలంగాణ మొత్తం అదే పరిస్థితి, దేశం మొత్తం అదే పరిస్థితి. వాళ్ళ పార్టీని వాళ్ళే సర్వనాశనం చేసుకుంటారు. ధన్యవాదాలు. తెలంగాణ కాబట్టి ఎంఏ పార్టీని త్రిబుల్ తలాక్ విషయంలో ముస్లిం మహిళలు ఆలోచిస్తున్నారు, దాన్ని ఎంఏ పార్టీ గుర్తుంచుకోవాలి.
కరీంనగర్ కార్పొరేషన్ ఎన్ని మనం మ్యాజిక్ ఫిగర్ దాటే అవకాశం?
ఈ ఎలక్షన్ కోడ్ కాదు. మనం
సార్, ఈ కాళేశ్వరం విషయంలో సిబిఐ విచారణకి ఇవ్వాలి, అట్లే చేస్తామని మీరే అన్నారు కదా, ప్రస్తుతానికి ఎందుకు చేస్తలేరు?
మా భుజం మీద తుపాకీ కాల్సినట్టు అంత పిచ్చోళ్ళం కాదు, ఎడ్డోళ్ళం కాదు మేము.
మొన్న ముఖ్యమంత్రి
నేను ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, నీకు అరెస్ట్ చేసే దమ్ముందా లేదా? అరెస్ట్ చేస్తావా చేయవా? నీతో చేత కాదని చెప్పి నువ్వు అను, నాతో కాదు అని చెప్పాను, నాతో కాదు అని చెప్పాను. ధన్యవాదాలు.
సంజయ్ గారు, లాస్ట్ క్వశ్చన్. మొన్న ముఖ్యమంత్రి తన ఇంట్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీ కొలీగ్, మీ సహచర మంత్రి పైన విషయంలో యాక్షన్ తీసుకుంటాము అని అన్నారు. ఇప్పటికి అసలు దాని నీళ్ళే లేవు. ఇన్ఫాక్ట్ కిషన్ రెడ్డిని కిషన్ రావుగా పేరు మార్చుకో అని చెప్పి ఇట్లాంటి సెటరికల్ కామెంట్స్ చీఫ్ మినిస్టర్ చేశారు.
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కులాల ప్రస్థానం తీయడము అది మూర్ఖత్వం. కులాల ద్వారా రాజకీయాలు చేయాలనుకుంటే ఇలా ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు పైకి రాడు, భూస్థాపితం అయిపోతాడు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారాలు చూసిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావుడే కులరహిత సమాజ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నాడు. అంబేద్కర్ గారి ఆలోచన తూట్లు పడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ముఖ్యమంత్రి తన వ్యవహారశైలిని మార్చుకోవాలి. ఈ అడ్డగోలు విమర్శలను అర్థం పర్థం చేస్తారు.
సంజయ్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయాలు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, జగిత్యాలలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ లో చూస్తున్న తీరు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని వాళ్ళ పార్టీని వాళ్ళు నాశనం చేసుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాశనం చేసుకోవడానికి ఇతర పార్టీలకు అవకాశం ఇయ్యరు, వాళ్ళ వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఆ బంపర్ ఆఫర్ ఇంకొకరికి ఇయ్యరు. ఈ జగిత్యాల తెలంగాణ మొత్తం అదే పరిస్థితి, దేశం మొత్తం అదే పరిస్థితి. వాళ్ళ పార్టీని వాళ్ళే సర్వనాశనం చేసుకుంటారు. ధన్యవాదాలు. తెలంగాణ ద్రోహి కేసీఆర్. 275 టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సి పెట్టిన మూర్ఖుడు ఎవరు? ఎవరు మూర్ఖుడు సంతకం పెట్టేది? పక్క రాష్ట్రంతో అక్రమంగా ఒప్పందాలు కుదుర్చుకున్నది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కదా. ఒక్కసారి కాదు, ఒక్క సంవత్సరం కాదు, మూడు అపెక్స్ కౌన్సిల్ సమావేశాలు కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు ద్రోహం చేసింది. నేనే లేఖలు రాసిన, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ నేనే పెట్టించిన. ఆ రోజు కేసీఆర్ నిలదీసినాం. జలశక్తి మినిస్టరు గజన్ షెకావత్ గారు కేసీఆర్ను ముక్కుసూటిగా డైరెక్ట్ ప్రశ్నించాడు, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి 570 టీఎంసీలు రావాల్సి ఉంటే 299 టీఎంసీలకే ఎందుకు సంతకం పెట్టామని చెప్పి జలశక్తి మంత్రి గారు కేసీఆర్ ప్రశ్నిస్తే నల్లముఖం వేసుకో. ధన్యవాదాలు. ప్రస్థానం తీయడము అది మూర్ఖత్వం. కులాల ద్వారా రాజకీయాలు చేయాలనుకుంటే ఇలా ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు పైకి రాడు, భూస్థాపితం అయిపోతాడు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారాలు చూసిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావుడే కులరహిత సమాజ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నాడు. అంబేద్కర్ గారి ఆలోచన తూట్లు పడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి.
కాబట్టి ముఖ్యమంత్రి తన వ్యవహారశైలి మార్చుకోవాలి. ఈ అడ్డగోలు విమర్శలను అర్థం పర్థం చేస్తారు.
సంజయ్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయాలు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, జగిత్యాలలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ లో చూస్తున్న తీరు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని వాళ్ళ పార్టీని వాళ్ళు నాశనం చేసుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాశనం చేసుకోవడానికి ఇతర పార్టీలకు అవకాశం ఇయ్యరు, వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఆ బంపర్ ఆఫర్ ఇంకొకరికి ఇయ్యరు. ఈ జగిత్యాల తెలంగాణ మొత్తం అదే పరిస్థితి, దేశం మొత్తం అదే పరిస్థితి. వాళ్ళ పార్టీని వాళ్ళే సర్వనాశనం చేసుకుంటారు. ధన్యవాదాలు. తెలంగాణ ద్రోహియే కేసీఆర్. 270 టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సి పెట్టిన మూర్ఖుడు ఎవరు? ఎవరు మూర్ఖుడు సంతకం పెట్టేది? పక్క రాష్ట్రంతో అక్రమంగా ఒప్పందాలు కుదుర్చుకున్నది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కదా. ఒక్కసారి కాదు, ఒక్క సంవత్సరం కాదు, మూడు అపెక్స్ కౌన్సిల్ సమావేశాలు కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు ద్రోహం చేసింది. నేనే లేఖలు రాసిన, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ నేనే పెట్టించిన. ఆ రోజు కేసీఆర్ నిలదీసినాం. జలశక్తి మినిస్టరు గజన్ షెకావత్ గారు కేసీఆర్ను ముక్కుసూటిగా డైరెక్ట్ ప్రశ్నించాడు, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి 570 టీఎంసీలు రావాల్సి ఉంటే 299 టీఎంసీలకే ఎందుకు సంతకం పెట్టావు అని చెప్పి జలశక్తి మంత్రి గారు కేసీఆర్ ప్రశ్నిస్తే నల్లముఖం వేసుకో. ధన్యవాదాలు.
చూడనట్టు ఊకాదప్పుడు ఉపన్యాసం ఇచ్చాడు. కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబం మీద ఏ ఇష్యూలనైనా అరెస్ట్ చేసే దమ్ము నీకుందా? మన కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము నాకు లేదు, నాకు రేషం లేదు, నాకు రోషం లేదు. మీద చర్య తీసుకోవడానికి ముందుకు వస్తుంది.
అక్బరుద్దీన్ బ్రదర్స్ బండి సంజయ్ భార్య కన్నా ఎక్కువగా నన్నే ప్రేమిస్తున్నానే అన్నారు.
ఆల్రెడీ కాళేశ్వరం విషయంలో అన్నారు కదా,
ఈ రెండు విషయాలు ఏం చెప్తాను?
ఎంఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీతో సంసారం చేస్తున్నది, బీఆర్ఎస్ పార్టీకి కన్ను కొడుతున్నది. వాళ్ళ వివరంగా సంసారం చేస్తున్నది, బీఆర్ఎస్ పార్టీకి కన్ను కొడుతున్నది. వాళ్ళ వివరణ అది. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మాకు మా కుటుంబం కంటే ఈ దేశము, దేశ భద్రత ముఖ్యము, ధర్మం ముఖ్యం. గ్యారంటీ తెలుసుకుంటాం. ఎందుకు తెలుసుకుంటామంటే రామాయణంలో మొన్న చెప్పిన రామాయణంలో రాముడు ఎప్పుడు రావణునే తెలుసుకుంటాడు, రావణాసురుడిని. మహాభారతంలో ఎంఏ పార్టీని నామ రూపాలు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడమే భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. కాబట్టి ఎంఏ పార్టీ ప్లాన్ ప్రకారము అన్నను కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాడు, తమ్ముడేమో ఇంకో పార్టీ సపోర్ట్ చేస్తాడు. వీరిద్దరూ లోపాక ఈయన ప్రతిపక్షాలకు సపోర్ట్ చేసుకుంటా, ఈయన అదో రకంగా బ్లాక్మెయిల్ చేసి పైసలు సంపాదించుకుంటారు. కాబట్టి ఎంఏ పార్టీని త్రిబుల్ తలాక్ విషయంలో ముస్లిం మహిళలు ఆలోచిస్తున్నారు, దాన్ని ఎంఏ పార్టీ గుర్తుంచుకోవాలి.
కరీంనగర్ కార్పొరేషన్ ఎన్ని మనం మ్యాజిక్ ఫిగర్ దాటే అవకాశం.
ఈ ఎలక్షన్ కోడ్ కాదు మనం
సరే, కాళేశ్వరం విషయంలో సిబిఐ విచారణకి ఇవ్వాలి, అట్లే చేస్తామని మీరే అన్నారు కదా, ప్రభుత్వానికి ఎందుకు చేస్తలేరు?
మా భుజం మీద తుపాకీ కాల్సినట్టు మేము అంత పిచ్చోళ్ళం కాదు, ఎడ్డోళ్ళం కాదు మేము.
మొన్న ముఖ్యమంత్రి
నేను ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నా, నేను మళ్ళీ చెప్తున్నా, నీకు అరెస్ట్ చేసే దమ్ముందా లేదా? అరెస్ట్ చేస్తావా చేయవా? నీతో చేత కాదని చెప్పి నువ్వు అను, నాతో కాదు అని చెప్పాను, నాతో కాదు అని చెప్పాను. ధన్యవాదాలు.
సంజయ్ గారు లాస్ట్ క్వశ్చన్. మొన్న ముఖ్యమంత్రి తన ఇంట్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీ కొలీగ్ మీరు మీ సహచర మంత్రి పైన కిషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటాము అని అన్నారు. ఇప్పటికీ అసలు దాని మీదనే లేవు. ఇన్ఫాక్ట్ కిషన్ రెడ్డిని కిషన్ రావుగా పేరు మార్చుకో అని చెప్పి ఇలాంటి సెటరికల్ కామెంట్స్ చీఫ్ మినిస్టర్ చేశారు.
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కులాల ప్రస్థానం తీయడము అది మూర్ఖత్వం. కులాల ద్వారా రాజకీయాలు చేయాలనుకుంటే ఇలా ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు పైకి రాడు, భూస్థాపితం అయిపోతాడు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహారాలు చూసిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావుడే కులరహిత సమాజ నిర్మాణం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నాడు. అంబేద్కర్ గారి ఆలోచన తూట్లు పడుతున్న వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ముఖ్యమంత్రి తన వ్యవహారశైలి మార్చుకోవాలి, ఈ అడ్డగోలు విమర్శలను అర్థం పర్థం చేస్తారు.
సంజయ్ గారు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, జగిత్యాలలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ లో చూస్తున్న తీరు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని వాళ్ళ పార్టీని వాళ్ళు నాశనం చేసుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ నాశనం చేసుకోవడానికి ఇతర పార్టీలకు అవకాశం ఇయ్యరు, వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఆ బంపర్ ఆఫర్ ఇంకొకరికి ఇయ్యరు. ఈ జగిత్యాల తెలంగాణ మొత్తం అదే పరిస్థితి, దేశం మొత్తం అదే పరిస్థితి. వాళ్ళ పార్టీని వాళ్ళే సర్వనాశనం చేసుకుంటారు. ధన్యవాదాలు. తెలంగాణ ద్రోహి కేసీఆర్. కృష్ణ 70 టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సి పెట్టిన మూర్ఖుడు ఎవరు? ఎవరు మూర్ఖుడు సంతకం పెట్టింది? పక్క రాష్ట్రంతో అక్రమంగా ఒప్పందాలు కుదుర్చుకున్నది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కదా. ఒక్కసారి కాదు, ఒక్క సంవత్సరం కాదు, మూడు అపెక్స్ కౌన్సిల్ సమావేశాలు కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు ద్రోహం చేసింది. నేనే లేఖలు రాసిన, అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ నేనే పెట్టించిన. ఆ రోజు కేసీఆర్ నిలదీసినాం. జలశక్తి మినిస్టరు గజన్ షెకావత్ గారు కేసీఆర్ను ముక్కుసూటిగా డైరెక్ట్ ప్రశ్నించాడు, నువ్వు తెలంగాణ రాష్ట్రానికి 570 టీఎంసీలు రావాల్సి ఉంటే 299 టీఎంసీలకే ఎందుకు సంతకం పెట్టామని చెప్పి జలశక్తి మంత్రి గారు కేసీఆర్ ప్రశ్నిస్తే నల్లముఖం వేసుకొని. ధన్యవాదాలు.